హాయ్ అండి. ఆదివాసీ గిరిజన యువతీ యువకులందరికీ కూడా గుడ్ మార్నింగ్. అండ్ మరి నాకైతే ఆరోగ్యం బాగోలేదండి, అయినా సరే ఎందుకో వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే మరి ఈరోజు ఇప్పుడు మనకున్నటువంటి మౌలిక సదుపాయాలతో మనం చదువుకున్న చదువులు ఇంటర్మీడియట్ అయితేనేమి, డిగ్రీ అయితేనేమి, అలాగే పీజీ అయితేనేమి, బీఈడీ అయితేనేమి, ఏం చదువుకున్నప్పటికి కూడా మనకు ప్రస్తుతం మన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనకి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఈరోజు చదువుకున్న యువకులందరూ కూడా గిరిజన ప్రాంతంలో ఉండి మరి మనం రాజ్యాంగంలోని 5th షెడ్యూల్లో మనకి చాలా అంటే చాలా అవకాశాలు కింద వాళ్ళకంటే కూడా మనకు ప్రత్యేకించి అవకాశాలు కల్పించి ఉన్నది. మరి అలాంటి అవకాశాలని ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వాలు అనేవి మరి ఆ అవకాశాలని తీసి పారేస్తున్నప్పటికి కూడా ప్రశ్నించకుండా మబ్బు నిద్రలో ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఎప్పుడు ధర్నాలు చేసినా, ఎప్పుడు ర్యాలీలు చేసినా, ఎప్పుడు ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఏదో 10-20 మంది మాత్రమే ఐటీడీఏ ప్రాంతంలో కానీ లేదంటే ఏదైనా మండల కేంద్రాల్లో కానీ ఈ యొక్క ఉద్యమాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు గిరిజన ప్రాంతంలో చదువుకున్న ప్రతి యువకుడికి కూడా నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నాను. మరి మీరు ఎంత చదువుకున్నప్పటికీ కూడా మీ తల్లిదండ్రులు మరి వ్యవసాయమో లేకపోతే ఏ వేరే వేరే పనులు చేస్తూ మిమ్మల్ని కష్టపడి చదివించినప్పటికీ మరి ఈరోజు మనకు ఉద్యోగాలు లేకపోతే మన పరిస్థితి ఏంటి? మరి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పటికి కూడా మీరు ప్రశ్నించడానికి ముందుకు రాకపోవడానికి అసలు ముఖ్య కారణాలు ఏంటి? మీరు గిరిజనులు కారా? మరి మీకు ఉద్యోగాలు వద్దా? మీకు ఉద్యోగాలు అవసరం లేదు, గిరిజన ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలు గిరిజనులకి మనకు అవసరం లేదు, మాకు అసలు ఉద్యోగాలు అవసరం లేదనుకుంటే మీరు ఉద్యమాల్లో పాల్గొనాల్సిన అవసరం లేదు. లేదు, మేము గిరిజనులమే, మేము మౌలిక పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లో మేము చదువుకున్నాం. అసలు బడులు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న రేకుల షెడ్డుల్లో లేదైతే ఏదో మనకి మనం మాత్రమే నిర్మించుకున్నటువంటి ఒక పూరి గుడిసెల్లో చదువుకున్నటువంటి యువకులు చాలామంది ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో చదువుకొని మనం గిరిజనేతరులతో, మైదాన ప్రాంతం వాళ్ళతో మనం పోటీ పడాలంటే ఈరోజు ఎంత కష్టమైన పరిస్థితో అది మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మనకు ప్రత్యేకించి చట్టాలు, జీవోలు ఉండి ఆ ప్రత్యేకించి చట్టాలు, జీవోలంతా కూడా కొట్టివేయబడుతుంటే మరి ఈరోజు మీరందరూ కూడా ప్రశ్నించకుండా ఇంట్లోనే కూర్చొని